మాదన్నపేట హనుమాన్ దేవాలయం నుండి అయ్యప్ప దీక్ష చేపట్టిన అయ్యప్ప స్వాములు, కన్యస్వాములు చల్లటి చలిని లెక్క చేయకుండా భక్తితో ఇరుముడులను అయ్యప్పగా భావించడం అయ్యప్ప దీక్షలో భాగమంటుంటారు. స్వాములు ఇరుముడిలో కొబ్బరికాయలు, నెయ్యి నింపి బియ్యం స్వామివారికి సమర్పించడం ఆంతర్యం. తమ దీక్షా రోజులు భక్తిని అయ్యప్ప స్వామికి సమర్పించడమే. కటిక నేల మీద నిద్రించడం, శాకాహార భోజనం, అల్పాహారం అలవాటు చేసుకోవడం, రుచిని రోజువారీ పూజా కార్యక్రమాల్లో దూరం మళ్లించడం, భక్తి మీద ధ్యాస మళ్లించి దేవుడి అనుగ్రహం పొందడమే ప్రధాన ధ్యేయంగా అయ్యప్ప దీక్ష కొనసాగించడం అయ్యప్ప స్వాముల కర్తవ్యంగా సాగుతుందని అయ్యప్ప స్వాముల వివరణ. పది పడి పూజల్లో పాల్గొని స్వామివారిని సంతుష్టిపరిచి స్వామి ఆశీస్సులు పొందడం వారి దీక్ష కర్తవ్యం. సామూహిక అల్పాహార భోజనం చేయడం ఆచారం, నియమం. ప్రాతకాలం సూర్యోదయం కంటే ముందే చన్నీటి స్నానం, స్వామివారికి అలంకరణ, ధూపం, దీపం, నైవేద్యం, హారతి, భజనలతో సాగుతుంది దీక్ష. గురుస్వాముల సారథ్యంలో శబరి పయనం. స్వాములు తిరిగి వచ్చే వరకు స్వామివారి దగ్గర దీపం వెలిగేట్టు చూడాలనే నియమం. అడవిలో కాలిబాటలో నడుస్తూ స్వామివారి నామస్మరణ రక్షణగా సాగుతూ పంబా నది స్నానం చేయడం, వినాయకుడి దర్శనం, ఆ తర్వాత శబరి చేరుకొని పద్దెనిమిది మెట్లు ఎక్కి అయ్యప్ప దర్శనం చేసుకుంటేనే కానీ అయ్యప్ప స్వాములు దీక్ష పూర్తి కాదని తెలుస్తుంది. ఇలా పద్దెనిమిది సార్లు అయ్యప్ప మాల ధారణ చేస్తూ జీవితం ధన్యం చేసుకోవడమే ప్రధాన ధ్యేయంగా కనిపిస్తుంది. మాదన్నపేట హనుమాన్ దేవాలయం నుంచి సాగిన యాత్ర.